రష్యా ఉక్రెయిన్ యుద్ధం 2022లో ప్రారంభమైనప్పటి నుంచి ప్రపంచ శ్రద్ధను ఆకర్షిస్తోంది. ఈ ఘర్షణ రాజకీయ మరియు భద్రతా సమీకరణాలను మలుపు తిప్పింది. తాజా పరిణామాల్లో ఉక్రెయిన్ అత్యాధునిక క్షిపణులను ఉపయోగించి రష్యా ఆక్రమిత ప్రాంతాల్లో కీలక లక్ష్యాలను ఛేదించింది. బ్రిటన్ మరియు అమెరికా నుంచి అందుకున్న ఆయుధాల వల్ల యుద్ధం కొత్త దశకు చేరుకుంది. ఈ పరిణామాలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతను మరింత పెంచుతున్నాయి. అంతర్జాతీయ సంబంధాలపై దీర్ఘకాలిక ప్రభావాలు చూపే అవకాశం ఉంది. ఉక్రెయిన్ తన భూభాగం లోపల రష్యా ఆక్రమణని నిరోధించడానికి తాజాగా బ్రిటన్ నుంచి అందుకున్న స్టోర్మ్ షాడో మరియు యుఎస్ తయారు ATACMS క్షిపణులను మొదటిసారిగా రష్యా మీద ప్రయోగించింది. వీటిని కుర్స్క్ ప్రాంతంలో రష్యా సైనిక కేంద్రాలపై ప్రయోగించినట్లు తెలుస్తోంది. ఇది రష్యా ఉక్రెయిన్ యుద్ధం 1001వ రోజుకు చేరడంతో కొనసాగుతుండగా రష్యా తాజా పోరాటంలో భారీ నష్టాలను ఎదుర్కొంటుంది. ఇదే సమయంలో అమెరికా ఉక్రెయిన్కు మరింత సైనిక సహాయం అందించడానికి నిర్ణయించింది. ఉక్రెయిన్ అత్యాధునిక తుది శ్రేణి క్షిపణులను ఉపయోగించి యుద్ధాన్ని మరింత వ్యూహాత్మక దశకు చేర్చింది. స్టార్మ్ షాడో బ్రిటన్ అందించిన ఈ క్షిపణులు భూమికి చాలా సమీపంగా తక్కువ ఎత్తులో ప్రయాణించగలవు. అవి గట్టి రక్షణతో కూడిన లక్ష్యాలను దెబ్బతీయడంలో సమర్థవంతంగా పనిచేస్తాయి. వాటి ప్రదర్శన రష్యా ఆక్రమిత లాజిస్టిక్స్ కేంద్రాలు మరియు కీలక మిలిటరీ హబ్లపై విజయవంతమైంది. ATACMS America అందించిన ఈ క్షిపణులు దూర ప్రాంతాల్లో కీలక లక్ష్యాలను ఛేదించగలవు. వీటి శ్రేణి సుమారు 300 కిలోమీటర్ల వరకు ఉండగా రాత్రి సమయంలోనూ అత్యంత ఖచ్చితత్వంతో పనిచేయగలవు. ఇటీవల ఉక్రెయిన్ ఈ క్షిపణులను రష్యా కుర్స్క్ ప్రాంతంలో సైనిక శిబిరాలపై ఉపయోగించింది. ఉక్రెయిన్ ఈ ఆధునిక క్షిపణులను ఉపయోగించడం రష్యాను ఆగ్రహానికి గురిచేసింది. రష్యా తన అణ్వాయుధ వినియోగ పరిమితులను తగ్గించినట్లు ప్రకటించింది. అంటే రష్యా తన అణ్వాయుధాలను వినియోగించేందుకు ముందు పాటించే నియమాలు లేదా అడ్డంకులను సడలించినట్లు అర్థం. ఇది అణ్వాయుధాల వినియోగంపై సాధారణంగా ఉన్న నియంత్రణను తగ్గించడాన్ని సూచిస్తుంది. ఈ హెచ్చరికలు అంతర్జాతీయ స్థాయిలో ఆందోళనలు కలిగిస్తున్నాయి. రష్యా సైనిక బలగాలు మరింత సవాల్ ఎదుర్కొంటున్నాయి. ఇదే సమయంలో రష్యా ఉక్రెయిన్ నగరాలపై దాడులు ముమ్మరం చేసింది.